Repe ఆఖరి కార్తీక somavaram కనుక మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని veliginchandi. ఇలా ఎవరైతే ఒకే ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో వారి జీవితం ధన్యమైపోతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. సకల దరిద్రాలు, సకల బాధలు తొలగి. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. పోతాయి. అనేక రకాల కష్టాల నుండి విముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఆఖరి somavaram ఎంతో పవిత్రమైనటువంటిది. అందుకే కార్తీక మాసంలో వెలిగించేటటువంటి ఈ ఒక్క ఆకు deepam అనేది మీ దశను మారుస్తుంది. 60 నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కార్తీక somavaram అంటే పరమశివుడికి చాలా ఇష్టం. కార్తీక somavaram రోజున చేసేటటువంటి శివాభిషేకం, శివార్చన, శివ పంచాక్షరి మంత్రం ఇవన్నీ కూడా మన జాతకాన్ని మారుస్తూ ఉంటాయి. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించే వారి యొక్క అంటే భక్తుల యొక్క ముఖం అనేది ఒక రకమైనటువంటి దైవకాంతితో వెలిగిపోతుందని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తూ ఉన్నాయి. somavaram రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించి, అర్చించి, ధ్యానించే వ్యక్తులకి పరమేశ్వరుని యొక్క కటాక్షాలు తప్పకుండా ఉంటాయని, అలాంటి వారికి అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంది. శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే గనక సోమవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. somavaram రోజున చేసేటటువంటి ఈ పూజలు, పరిహారాలు, వ్రతాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. మన దరిద్రమైనటువంటి జాతకాన్ని కూడా అదృష్టకరంగా మారుస్తూ ఉంటాయి. అంతేకాదు, ఈ పవిత్రమైనటువంటి చివరి కార్తీక somavaram రోజున వీలైనన్ని సార్లు పరమేశ్వరుణ్ణి పూజించండి. పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి తప్పకుండా ఒక్కటైనా సరే పిండి దీపాన్నైనా ఉసిరి దీపాన్నైనా veliginchandi.
deepam అనేది ఈ యొక్క కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైనటువంటిది. దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచి పుణ్య ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అలాంటి కార్తీక మాసంలో చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా పరమేశ్వరుని ఆలయంలో అంటే శివాలయంలో తప్పకుండా పిండి దీపాన్ని కానీ ఉసిరికాయ దీపాన్ని కానీ వెలిగించాలి. అంతేకాదు, పరమేశ్వరుని శివాలయంలో కానీ ఇంట్లో అయినా పర్వాలేదు, ఒకే ఒక్క చెంబెడు నీటితో అయినా పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. పరమేశ్వరుణ్ణి అభిషేకించి తరువాత ఒక బిల్వ దళాన్ని తప్పకుండా సమర్పించాలి. ఇలా అభిషేకించి బిల్వదళాన్ని సమర్పించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది, సకల దరిద్రాలు కూడా తొలగిపోయి మన జీవితంలో సుఖశాంతులు అనేవి లభిస్తాయి. మనం ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తాము, ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కొన్నిసార్లు మనకు ఏ దారిలో వెళ్ళాలో ఎటు వెళ్ళాలో కూడా మార్గాలు తెలియక మనం నిస్సహాయ స్థితిలో ఉంటూ ఉంటాము. ఆర్థికంగా అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, కుటుంబంలో గొడవలు, ఇలా అన్నీ కూడా ఒకేసారి వచ్చి ఉంటాయి. ఆ సమయంలో మనం ఏది చేయాలి అన్నా అసలు తోచదు అని చెప్పుకోవచ్చు. అలాంటి సమయంలో కూడా మన దరిద్రాలను తొలగించుకుని సుఖాలు సంతోషంగా జీవించాలి అంటే ఖచ్చితంగా మన యొక్క అదృష్టం పెరగాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించాలి. అంతేకాదు, సోమవారాలకి ఉన్న ప్రత్యేకత ఇంకా దేనికి ఉండదు అని చెప్పుకోవచ్చు. అందులో కార్తీక సోమవారం. ఇక ఇలాంటి ఎన్ని రకాల కష్టాలు అనుభవిస్తున్నా, ఎలాంటి సమస్యలు వారి జీవితంలో ఉన్నా సరే వాటన్నింటినీ కూడా తొలగించుకొని ఐశ్వర్యవంతులుగా ఎదగాలి అంటే గనక ఖచ్చితంగా కార్తీక సోమవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే కార్తీక సోమవారం రోజున తప్పకుండా ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి. అంటే కార్తీక సోమవారం రోజున ఎవరైతే అంటే ఎవరైనా పేదవారికి దానం చేయండి, దాన ధర్మాలు చేయండి. అది అన్నం కావచ్చు, లేదా రూపాయి కాయిన్ కావచ్చు, లేదా దుస్తులు కావచ్చు, ఇలా ఏదైనా సరే దానం చేయండి. ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఎవరికైనా పేదవారికి దానం చేయాలి. ఇలా మన హిందూ సాంప్రదాయాల్లో దాన ధర్మానికి అధికమైనటువంటి మంచి ప్రత్యేక స్థానం ఉంది. కనుక ఒక్కసారైనా కార్తీక మాసంలో దాన ధర్మం చేయాలి. రేపు ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక చివరి సోమవారం కనుక తప్పకుండా దానం ధర్మం చేయండి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. మీ జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది.
ఐశ్వర్యం అనేది ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా పరమేశ్వరుని అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అయితే మరి కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున స్నానం చేసే నీటిలో ఒక బిల్వదళాన్ని వేసుకొని చేయండి. బిల్వ చెట్టు అంటే శివపార్వతులకి చాలా ఇష్టం. వారి యొక్క పూర్తి అనుగ్రహం కార్తీక మాసంలో బిల్వ చెట్టు పైన ఉంటుంది. కనుక బిల్వ చెట్టుని పూజించిన, బిల్వ చెట్టుకి నీటిని సమర్పించిన మన దరిద్రాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలానే ఈ యొక్క కార్తీక సోమవారం రోజున ఎవరైనా వనభోజనాలకి వెళితే ఇంకా మంచిది. వనభోజనాలు చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. మనకు ఎప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. సంతోషంగా జీవించగలుగుతాము. వనభోజనాలు అనేవి చాలా ప్రత్యేకమైనటువంటివి. ఎప్పుడైనా ఒక్కసారైనా కార్తీక మాసంలో వనభోజనాలు చేయాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా కార్తీక మాసంలో ఒక్కసారైనా వనభోజనాలు చేస్తే గనక సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని రావాల్సి ఉంటుంది. తప్పకుండా ఇలా అంటే కార్తీక మాసంలో చివరి సోమవారం రోజైనా ఇలా చేస్తే తప్పకుండా ఒక్కసారైనా వనభోజనాలు చేయాలని పండితులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించి అభిషేకించి పరమేశ్వరునికి ఒక ఉమ్మెత్త పుష్పం కానీ లేదా నీలిరంగు పుష్పం కానీ సమర్పించి ఒక బిల్వదళాన్ని సమర్పించాలి. అలా బిల్వదళాన్ని కానీ లేదా ఒకే ఒక్క మన అంటే ఉమ్మెత్త పువ్వు అయినా పర్వాలేదు, లేదా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజున ఇంట్లో మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు. కాదని వండినా తిన్నా 7 జన్మాల దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కనుక కార్తీక సోమవారం రోజున ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు. మాంసాహారం అనేది చాలా అంటే ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజున పొరపాటున కూడా వండకూడదు. ఈరోజు పవిత్రమైనటువంటి రోజు కనుక తప్పకుండా ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక అలానే మరి ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అంటే గనక కార్తీక చివరి సోమవారం రోజున ఇక ఒకే ఒక్క తమలపాకు పైన పిండి దీపాన్ని కార్తీక చివరి సోమవారం రోజున వెలిగించాలి. ఈ దీపాన్ని పరమేశ్వరుడి ముందు అంటే పరమేశ్వరుడి యొక్క అంటే శివపార్వతుల యొక్క ఫోటో కానీ లేదా విగ్రహం కానీ అంటే శివలింగం యొక్క విగ్రహం కానీ ఉంటే ఆ యొక్క విగ్రహం ముందు కానీ శివపార్వతుల యొక్క ఫోటో ముందు కానీ ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగిస్తే గనక 60 నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. మన జాతకం మారిపోతుంది, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. సకల దరిద్రాల నుండి విముక్తిని కూడా పొందుతాము. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. అంతేకాదు, మనం జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి అనేది తెరిపిస్తాడు పరమశివుడు. పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. అలాంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే మన జాతకం పూర్తిగా మారిపోతుంది. జాతకంలో ఎన్ని రకాల దోషాలు ఉన్నా, ఎన్ని దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా, ఎంతటి నరదృష్టి ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు అనుభవిస్తున్నావన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మాసానికి అంతటి ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. ముఖ్యంగా మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపం ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి జీవితంలో కష్టాలు ఉండవు అని, అప్పుల సమస్య ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలా ప్రతినిత్యము ఇంట్లో దీపాన్ని వెలిగించని వారి ఇంట్లో అనేక రకాల అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటాయని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ప్రతినిత్యము ఇంట్లో దీపం వెలిగించటం వల్ల ఇంట్లో గొడవలు కూడా జరగవు అని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే దీపం వెలిగించినప్పుడు అంటే దీపాన్ని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వెలిగించాలి, లేదా విప్ప నూనెతో కానీ వెలిగించాలి. ఎందుకంటే అందులో నుండి వచ్చేటటువంటి పొగ అనేది మన చుట్టూ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. అంతేకాదు, మనకు అంటే ఆ దీపం చెడుని తొలగించి మంచిని పెంచుతుంది. అంటే మన నుండి వచ్చిన కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు ఒక ఆక్సిజన్ని అందిస్తుంది. అంటే నువ్వుల నూనెలో కానీ, ఆవు నెయ్యిలో కానీ, విప్ప నూనెలో కానీ ఆ యొక్క శక్తి అంటే ఆ యొక్క లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏదైతే పొగ వస్తుందో ఆ యొక్క నూనె నుండి వెలిగించిన దీపం నుండి వచ్చిన పొగ అనేది మన ఊపిరితిత్తులను నయం చేస్తుంది. కనుక ఖచ్చితంగా మనకు ఈ యొక్క నూనెలతో దీపాన్ని వెలిగిస్తే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, దైవానుగ్రహం లభిస్తుంది, కష్టాలు కూడా తొలగిపోతాయి. కనుక తెలుసుకున్నారు కదా, కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున తమలపాకు పైన పిండి దీపం వెలిగించాలి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకున్నా కూడా నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురు కూడా కొలువై ఉంటారు. ఇక పిండి దీపం గోధుమ పిండితో అయినా వరి పిండితో అయినా చేయవచ్చు. అందులో కొద్దిగా పాలను కలిపి కొద్దిగా బెల్లం తురుముని కలిపి ఆ ప్రమిదను తయారు చేయాలి. తర్వాత ప్రమిదకు 5 చోట్ల కుంకుమ పసుపు బొట్లను పెట్టాలి. ఆ ప్రమిదను తమలపాకు పైన పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ వేసి దీపాన్ని అంటే తరువాత ఒక బిల్వదళాన్ని శివలింగానికి సమర్పించాలి. అలానే నీలిరంగు పుష్పాన్ని కూడా శివలింగానికి సమర్పించాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కార్తీక మాసంలో ఎన్నో దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేము అని బాధపడేవారు కార్తీక చివరి సోమవారం రోజున కూడా ఈ విధంగా తమలపాకు పైన దీపాన్ని, పిండి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా వెలిగించిన మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా కార్తీక చివరి సోమవారం రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.